ఇప్పుడు మనం ఈ రహస్య మార్గం గుండా కిందకి భూగృహంలోకి వెళ్తాము. అక్కడ మనం ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా భక్తితో నిత్యము శివార్చన చేసినటువంటి మహాస్థానాన్ని కూడా దర్శిద్దాం. ఇటువంటి మెట్ల బావుల నిర్మాణం ఇప్పుడు సాధ్యపడదండి. ఇది కొన్ని వందల సంవత్సరాల పూర్వపువి, ఇప్పుడు వెతుక్కున్నా కనపడవు.
జై గురుదత్త, అందరికీ శుభోదయం. ఇవాళ మనం సదాశివపేటలో ఒక మహాస్థానానికి వెళ్తున్నాం. మహాత్ముల పరిచయంలో భాగంగా ఇవాళ ఈ వీడియో ఇదంతా కూడా మనకి చూస్తే ఒకటి వార్కరీ సాంప్రదాయం, రెండు విఠలుడు పాండురంగడు భక్తి, మూడు శ్రీరాముడిపై భక్తి, నాలుగు వైష్ణవ సాంప్రదాయం పాటిస్తూనే ఎక్కడా కూడా తేడా లేకుండా నిరవధికము శివార్చనలో కూడా గడిపి మోక్షాన్ని కూడా పొందినటువంటి అనేక మంది సద్భక్తుల యొక్క చరిత్రలు తెలుసుకునే ప్రయత్నం, వారి స్థానాలు దర్శించుకునే ప్రయత్నం. ఎందుకు అనంటే సత్సంగం అనేది లేకపోతే జీవన్ముక్తి అనేది తేలిక కాదు కనుక. ఇవాల్టి క్షేత్రం సదాశివపేట. ఇప్పుడే మనం సదాశివపేట లోపల చెరువు కూడా దాటాము. మనం ముందర వెళ్తే ఒక ఆర్చ్ వస్తుంది, ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలి. సదాశివపేటలో మెయిన్ రోడ్లో ఉన్నాం, డబల్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ మనకి జీటీఆర్ డెవలపర్స్ అని మనకు ఒక ఆర్చ్ కనబడుతుంది కదా, ఈ ఆర్చ్ లోపలికి వెళ్ళాలి మనం. సో ఎదురుకుండా మీకు హెచ్పి గ్యాస్ ఉంటుంది. హెచ్పి గ్యాస్ ఆపోజిట్లో ఒక ఆర్చ్ ఉంది, కమాన్ జీటీఆర్ డెవలపర్స్ అని. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి, ఒక కిలోమీటర్ అంత లోపలికి ఉంటుంది. సిమెంట్ రోడ్డు, రోడ్డు బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. సో డెడ్ ఎండ్ నుంచి జస్ట్ ఒక ముందు లెఫ్ట్ టర్న్ అవుతున్నాం మనం, అది డెడ్ ఎండ్. ఎదురకుండా మీకు తెలంగాణ క్రీడా ప్రాంగణం అని కూడా కనబడుతుంది. దాన్ని ఎదురుకుండానే మీకు ఇంకొక గేట్, గేట్ మీద రాసింది చూడండి, మాతృశ్రీ జానకమ్మ శ్రీ రఘునాథ్ మహారాజ్ ఆశ్రమం, పుష్కరిణి, రాఘవేంద్ర నగర్ కాలనీ, సదాశివపేట్, జిల్లా సంగారెడ్డి, తెలంగాణ.
ఇది ఒక పొలం. ఈ పొలంలోనే ఆనాడే దాదాపుగా ఎనిమిది తరాలు ఇప్పటికంటే కనీసం రెండు వందల మూడు వందల సంవత్సరాల పూర్వం వీరికి ఈ స్థానం ఇచ్చారు. ఇక్కడ నిత్యము జపతపాదులు చేసుకోమని.
ఆ వంశీయులే ఈనాటికి కూడా ఇక్కడ పూజాధికాలు నిర్వహిస్తున్నారు. మహా ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఆ ఉత్సవాలు కూడా ఒకరోజు వచ్చి మనం కవర్ చేద్దాం తప్పకుండా వీడియో. ఈ క్షేత్రం ఏంటంటే ప్రస్తుతం మాణిక్య ప్రభు మందిర్ టెంపుల్ ట్రస్ట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు పునరుద్ధరించారు దీన్ని. దీని పాత వీడియో కూడా చూపిస్తాను ఎలా ఉండేదో. ముందుగా ఈ మెట్ల బావి చూడండి, దీన్ని చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఇది ఎన్ని వందల సంవత్సరాల పూర్వపుతో. ఇట్లాంటి మెట్ల బావులు ఈ కాలంలో మీకు ఎవరు నిర్మాణం చెయ్యరు, చేసేవాళ్ళు కూడా లేరు. రండి ముందుగా మెట్ల బావి చూద్దాం. ఎందుకనంటే లోపల ఒక శివలింగం ఉంటుంది. ఉత్సవాలప్పుడు ఇక్కడ ఎంత గొప్పగా ఇక్కడ దీని అలంకారం జరుగుతుందో అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఒక రెండు నెలల్లోనే ఉత్సవాలు ఆరంభమవుతాయి. ఇప్పుడే కొత్తగా దీనికి సున్నాలు అవి వేశారు. మనకి కృష్ణ పురోహిత్ గారు దగ్గరుండి ప్రతిదీ చెప్తున్నారు, తెలుసుకుందాం. చూడండి ఎంత లోతుందో ఈ మెట్ల బావి. ఇట్లాంటి మెట్ల బావి మనకి సీతారాం బాగ్లో కూడా కనపడుతుంది, దత్తాత్రేయ దేవస్థానం దగ్గర. అంతేకాకుండా ఇట్లాంటి మెట్ల బావులు మళ్ళీ మనకి ఒకటి హైదరాబాద్ దగ్గర చౌటుప్పల్ దగ్గర ఉంటుంది. అక్కడ ఒక దేవస్థానం ఉంది. అదొక పీఠం, ఒకప్పుడు మఠం. ఆ మఠం కాస్త ఇప్పుడు ఒక దేవస్థానం అయింది. అక్కడ దాన్ని జిహెచ్ఎంసి వాళ్ళు తీసేసుకున్నారు, హెచ్ఎండిఏ వాళ్ళు తీసుకొని దాన్ని సేఫ్ గార్డ్ చేశారు. చూడండి ఇది ఎంత దివ్యంగా ఉందో చూడండి. ఆ మెట్లు కానీ అవి కానీ ఇన్ని వందల సంవత్సరాలు అయితే చెక్కు చెదరకుండాను.
చూడండి, దీన్నే మంచినీళ్ల బావిలాగా కూడా వాడారు. పైన మీకు గిలక అవన్నీ ఇక్కడ మీకు చాంతాడు వేసుకొని తోడుకునే విధంగా కూడా అమరికలు ఉన్నాయి.
అంటే ఇది నిత్యావసరాలకు కూడా వాడుకునే విధంగా ఏర్పరిచారు. ఇక్కడ మీకు గూళ్ళలాగా కనబడుతున్నాయి కదా, ఇవి ఏంటి అంటే వస్త్రధారణ కోసం, అంటే వస్త్రాలు మార్చుకోవడం కోసము, అలాగే వస్త్రాలు పెట్టుకోవడం కోసము, విశ్రాంతి కోసము ఇవన్నీ. ఆ మెట్లు చూడండి ఎంత దివ్యంగా ఉన్నాయో అసలు. కింద శివలింగం ఉంది ఒకటి, నిత్యం జలాభిషేకమే శివయ్యకి. మీకు ఇట్లాంటి బావులు రాజస్థాన్లో అనేకం కనపడతాయి మీకు. ఆల్మోస్ట్ ప్రతి పెద్ద టౌన్లో ఒక పురాతన కట్టడం కానీ నిర్మాణం కానీ దేవాలయం కానీ ఉంటే ఇది కంపల్సరీ ఉంటుంది అక్కడ.
ఇటువంటి వాటినే జాగృత స్థానాలని అంటాం మనం. జాగృత స్థానాలను ఎందుకంటామంటే తపోస్థానాలు ఇవన్నీ. తపస్సు ద్వారా, భక్తి ద్వారా స్వామివారిని, వారి అనుగ్రహాన్ని కాంక్షించి చేసిన తపస్సు, భక్తి, పూజ అన్నీ కూడా సిద్ధించి ఇదిగో ఈ రకంగా మనకి ఆ జాగృత శక్తిని అందిస్తూ ఉంటాయి.
చూసారా ఎంత దివ్యస్థానమో. అంటే వీరు చేసినటువంటి మహాతపస్సు ఎనిమిది తరాలు, అంటే కనీసము రెండు వందల నలభై రెండు వందల యాభై సంవత్సరాల పూర్వపుది ఇది. ఎయిట్ జనరేషన్స్, థర్టీ ఇయర్స్కి ఒక జనరేషన్, ఎయిట్ జనరేషన్ అంటే two forty years, two fifty years అయింది.
जय देव जय देव. गळा तुळशी माळ कर ठेवणी कंठी, कासे पीतांबर कस्तुरी ललाटी, देव सुरवर. था, इसके अंदर गुहा का रास्ता है.
ఇప్పుడు మనం ఒక రహస్య మార్గం గుండా భూగృహంలోకి వెళ్తాము. దీన్ని ఇప్పుడు మాణిక్ ప్రభు మందిర్ వాళ్ళు తీసుకున్నాక దీన్ని ఈ రకంగా ఓపెన్ చేశారు. మీకు ఇంతకు ముందు దీనికి ఎటువంటి మార్గం ఉండేది, అలా ఎందుకు పెట్టారో ఆ విషయం కూడా నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. ముందుగా అయితే లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వద్దాం. అది నిక్షిప్తమైనటువంటి తపోభూమి.
ఇంకొక ఇంకో చైర్ కానీ ఏమన్నా దొరుకుతుంది ఇక్కడ.
ఇది ఒకప్పుడు ఇక్కడ ఒక గూడు ఉండేది. ఆ గూడు మీద ఉన్న రాతి పలకం జరిపితే ఇగో ఈ గుహలోకి వచ్చేవాళ్ళం. భార్యాభర్తలు ఇద్దరూ కూడాను అటు పాండురంగ విఠలుణ్ణి రుక్మిణిని అర్చిస్తూనే ఇటు వారి తపోదీక్ష ఇగో ఈ గుహలో చేసుకునేవారు. రండి గుహలోకి వెళ్దాం. ఎంతో అదృష్టం ఉంటే కానీ, ఎంతో పూర్ణ సుకృతం ఉంటే కానీ ఇటువంటి స్థానాల్లోకి రాలేము. ఇక్కడ ఇగోండి నిత్యము శివార్చన చేసుకున్నటువంటి మహాస్థానం అండి ఇది. ఇది వారి తపోస్థానం. భార్యాభర్తలు ఇద్దరికీ కూడాను రోజుల తరబడి ఇక్కడ ఉండి తపస్సు చేసుకునేవారు, శివార్చన చేసుకునేవారు. శ్రీ గురుదేవ దత్త. అంటే మన దత్త సాంప్రదాయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఒకే రీతిన పూజించి అర్చించేటువంటి భాగ్యం మనకుంది. మనం భేదం చూడము. అలాగే వీరు కూడా అదే సత్సాంప్రదాయాన్ని కొనసాగించినటువంటి మహాత్ములు కదా. ఇంతటి మహాస్థానానికి ఈరోజు మనం వచ్చి ఇక్కడ కూర్చునే భాగ్యం కలుగుతుంది. ఇదంతా కూడా దత్తానుగ్రహమే. శ్రీ గురుదేవ దత్త. ఒక్క నిమిషం కూర్చొని మనం దత్తనామం జపం చేసుకుందాం. ఈ స్థానంలో రోజుల తరబడి కూర్చొని ధ్యానం చేసుకుంటే ఎంత చక్కటి ధ్యాన సాధన చేసి ఉండాలి వాళ్ళు, ఎంత భక్తి ప్రదాయకంగా వాళ్ళ జీవనం కొనసాగుంటుంది. ఇది అసలు ఏంటంటే ఇగో ఇవి దిగడానికి ఎక్కడానికి చిన్న అర్రల్లాగా చేసుకున్నారు. ఈ పైన ఇగో ఈ రాయి తొలగిస్తే కిందికి వచ్చేవాళ్ళు.
ఇది ఎక్కడ ఒక అల్మరా గూడు లోపల ఉండేది. తర్వాత దీన్ని ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి ఇలా మెట్లలాగా చేసి భక్తులు దర్శనార్థం పెట్టారు. దీని పాత వీడియో కూడా ఉండాలి, ఇస్తాను. అలాగే
ये स्लैब क्लोज पूरा जमीन ग्राउंड लेवल।
ఇది ఇదంతా కూడా చూడండి, మొత్తం మూసేసి ఉన్నదాన్ని తెరిచారు. అందుకే ఇగో ఇక్కడ కనబడుతుంది మీకు.
వస్తుందా?
ఇది నాలుగైదేళ్ల పురాతనపు వీడియో, పాత వీడియో. ఇందులో మీరు క్లియర్గా చూడవచ్చు ఈ గుహలోకి ఎంట్రీ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇందులోంచి మనుషులు బయటకు వస్తున్నారు. మీకు ఒక అనుమానం రావచ్చు, ఏమండి రెండు రోజులుగా మీరు అన్ని గుహల్లోకే వెళుతున్నారు, రాబోయే వీడియోలో కూడా గుహలోకే వెళ్తాం ఎందుకండి అని అంటే, మూడు వందల సంవత్సరాల క్రితము భారతదేశంలో అసలు హిందూ ధర్మాన్ని ఎవరైనా పాటిస్తున్నారు, దాన్ని ప్రచారం చేస్తున్నారంటే వాళ్ళ జీవితం ఇంకంతే, బతకనిచ్చేవారు కాదు. అలాంటప్పుడు దేశభక్తిని, మన ధర్మాన్ని పునరుద్ధరించి దాన్ని నెలకొల్పి భక్తి భావాలను ప్రేరేపించి, అంతేకాకుండా భక్తి మూమెంట్ అని సమర్థ రామదాస్ గారు, శివాజీ గారు యావత్ దేశంలోని హిందువులందరినీ ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి మళ్ళీ స్వతంత్ర భావాలను ఊపిరిపోసి స్వాతంత్రం కోసం పోరాటం చేసే విధంగా వారు ప్రేరేపించారు జనులందరినీ కూడా. అందులో భాగంగానే ఇక్కడ గుహలో ధర్మ కర్మాచరణ సాధన, అలాగే ఇది పొలం అని మొదటే చెప్పాను కదా, ఈ పొలంలో ఏదో వరి నాట్లు నాటుకుంటున్నారన్న నెపంతో అందరూ ఒక దగ్గర గుమికూడి ఏదో జానపద గీతాలు పాడుకుంటున్నట్టుగా భక్తి గీతాలను ఆలాపిస్తూ భజనలు కీర్తనలు చేస్తూ ప్రజలందరిలో మళ్ళీ భక్తి భావాలను నింపి హిందుత్వాన్ని మేల్కొలిపి తద్వారా అందరినీ కూడా బానిసత్వపు సంకెళ్లను తెంచి దేశానికి స్వాతంత్రం తెచ్చే విధంగా పాటుపడ్డారు. ఇలా భారతదేశం అంతటా అనేక ప్రాంతాల్లో భక్తి మార్గంలో తమ సాధన తాము చేసుకుంటున్నటువంటి అనేక మంది యోగులను, సత్పురుషులను ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఆ ప్రాంతంలోని జనులందరినీ భక్తి మార్గంలో నడిపించి తద్వారా దేశభక్తిని ప్రేరేపించి వారిని ఒక్క తాటి మీదకి నడిపించిన వారే సమర్థ రామదాసు వారు. వారు శివాజీ మహారాజుకి గురువులు కూడా. శ్రీధరస్వామి వారు కూడా సమర్థ రామదాసు వారికి ఏకలవ్య శిష్యులే. కనుకే సమర్థ రామదాసు వారు వారికి ప్రసన్నులై మొట్టమొదటిసారిగా శ్రీధర స్వామి వారిని భగవాన్ శ్రీధర అని పిలిచింది, సంబోధించింది వారే. శ్రీధర్ స్వామి వారు ఈ స్థానాలు, ఈ క్షేత్రాలన్నీ కూడా దర్శించారు. అంతేకాకుండా ఇక్కడ ఎన్నో అభంగాల రచనలు, గ్రంథాల రచనలు కూడా జరిగినాయి. ఎందుకు అనంటే శ్రీధర స్వామి వారు సమర్థ రామదాసు వారు ఎవరెవరిని ఏ రకంగా ఎప్పుడెప్పుడు ప్రేరేపించారు, ఎలా వారిని భక్తి మార్గంలో ముందుకు నడిపించారు, ఎలా ఆ భక్తులందరూ కూడా మహామహా గ్రంథాలు రచించారు, ఎలా మహామహా అభంగాలు రచించారు, వీటన్నిటినీ వారు శోధించి తిరిగి తెలుసుకున్నారు. కనుకనే మనల్ని కూడా ఈ క్షేత్రాలన్నీ తిప్పుతున్నారు. తర్వాతే వారి స్థానాన్ని మనం వీడియో చేయగలుగుతామని నాకు అర్థమైంది. రండి, ఇంకొక మహాస్థానానికి వెళ్దాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.